పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. గిరిజన తండలంటే మొదటి నుంచి కూడా నాకు మంచి అభిప్రాయం. నేను ఆ తండలలోనే పెరిగాను, తండలలోనే తిరిగాను. ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే మా అమ్మ కొద్దిగా హెల్త్ మంచిగా లేకపోతే ఒక ఎస్టీ మహిళ మా ఇంట్లో ఉండాలని ఆమె పాలిచ్చి నన్ను సాధింది. అంటే మీరు మీ దాంట్లో కూడా నేను భాగం పంచుకున్నాను. నాకు మొదటి నుంచి కూడా మీతోటి అనుబంధం ఉన్నది. కానీ కేసీఆర్ గారు మన రిజర్వేషన్ పెంచారు, తండలు గ్రామ పంచాయతీ చేశారు. ఆ రోజు ఏ చిన్న కరువు కూడా లేకుండే, యూరియా బస్తాల కరువు లేదు, ఏ కరువు లేదు, అన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఏది ఏమైనా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది. మీకు ఏ కష్టం వచ్చినా నన్ను పిలవండి, మీ ఎంబడి ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా. ఇలా teej పండుగ సందర్భంలో మీ అందరికీ కూడా మంచి జరగాలి, మంచి అల్లుళ్ళు జరగాలి, మా బిడ్డలకు మంచి మంచి సంబంధాలు రావాలి, మంచిగా ఎదగాలని కూడా భగవంతుణ్ణి, sevalalని, అమ్మను కూడా పూజిస్తూ ఈ కార్యక్రమంలో.